Hello hi friends, welcome to our YouTube channel. Hi friends, today మనం ఇంపార్టెంట్ టాపిక్ అయిన క్యాండిల్ స్టిక్స్ గురించి తెలుసుకుందాం. మనం ఒక షేర్ సంబంధించి గ్రాఫ్ను చూసినట్లయితే దాని షేర్ ప్రైస్ మూమెంటం అనేది ఒక లైన్ చార్ట్ ద్వారా కానీ లేదా క్యాండిల్ స్టిక్ ద్వారా కానీ లేదా బార్ చార్ట్ ద్వారా కానీ చూడవచ్చు. సో అయితే వీటిలో చాలా వరకు క్యాండిల్ స్టిక్స్ని ఎక్కువగా వాడుతారు. సో మనం ఇప్పుడు క్యాండిల్ స్టిక్స్ అంటే ఏమిటి, ఎలా అర్థం చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాం. ఒక క్యాండిల్ స్టిక్ ఈ విధంగా ఉంటుంది. మధ్యలో ఉన్న భాగాన్ని రియల్ బాడీ అని అంటారు. ఈ క్యాండిల్ స్టిక్స్ కింద మరియు పైన ఉన్న లైన్ని విక్ లేదా షాడో లేదా టైల్ అని అంటారు. సాధారణంగా క్యాండిల్ స్టిక్స్ టూ టైప్స్ ఉంటాయి. ఒకటి గ్రీన్ మరియు ఒకటి రెడ్. గ్రీన్ కలర్లో ఉన్న వాటిని బుల్లిష్ క్యాండిల్ అని, రెడ్ కలర్లో ఉన్న వాటిని బేరిష్ క్యాండిల్ అని అంటారు. ఈ క్యాండిల్ స్టిక్స్ని మనకి నచ్చిన కలర్లోకి చేంజ్ చేసుకోవచ్చు. కానీ చాలామంది షేర్ మార్కెట్లో రెడ్ కలర్ అండ్ గ్రీన్ కలర్ని ఎక్కువ వాడతారు కాబట్టి వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఒక స్టాక్ను తీసుకున్నట్లయితే ఒక రోజులో ఆ షేర్ ప్రైస్ పైన ప్రైస్ దగ్గరగా ఓపెన్ అయితే దాన్ని ఓపెనింగ్ ప్రైస్ అని, అదే షేర్ ఆ రోజులో ఎంత పెరిగిందో దాన్ని హై ప్రైస్ అని అంటారు. అలాగే ఆ రోజులో షేర్ ఎంత కిందకు వచ్చిందో దాన్ని లో ప్రైస్ అని అంటాము. అలాగే ఆ రోజులో ఎండ్ ఆఫ్ the డేకి షేర్ ఎంత కిందకు వచ్చిందో దాన్ని క్లోజింగ్ ప్రైస్ అంటాము. ఈ నాలుగు క్యాండిల్ స్టిక్స్లో ఎలా పనిచేస్తాయో ఇప్పుడు మనం చూద్దాం. మనం ఇప్పుడు ఒక గ్రీన్ క్యాండిల్ని తీసుకుందాం. ఈ బాడీ కింద ఉన్న దాన్ని ఓపెనింగ్ ప్రైస్ అని, టాప్లో ఉన్న బాడీని క్లోజింగ్ ప్రైస్ను సూచిస్తుంది. పై ఉన్న విక్ హై ప్రైజ్ని, కింద ఉన్న విక్ లో ప్రైజ్ను సూచిస్తుంది. మనం ఇక్కడ గ్రీన్ క్యాండిల్ని చూసుకున్నట్లయితే షేర్ ప్రైస్ పెరిగే విధానాన్ని సూచిస్తుంది. అలాగే మనం బేరిష్ క్యాండిల్ చూసుకున్నట్లయితే బుల్లిష్ క్యాండిల్కి రివర్స్లో ఉంటుంది. బేరిష్ క్యాండిల్ షేర్ ప్రైస్ పడిపోవడాన్ని సూచిస్తుంది. ఈ రెడ్ క్యాండిల్కి పై ఉన్న బాడీని ఓపెనింగ్ ప్రైస్ అని, క్యాండిల్ కింద ఉన్న బాడీని క్లోజింగ్ ప్రైస్ అని, పై ఉన్న విక్ హై ప్రైస్ గాను కింద ఉన్న విక్ లో ప్రైస్ను సూచిస్తుంది. గ్రీన్ క్యాండిల్ తీసుకున్నట్లయితే ఓపెనింగ్ ప్రైస్ కింద ఉంటుంది, క్లోజింగ్ ప్రైస్ పైన ఉంటుంది. రెడ్ క్యాండిల్లో క్లోజింగ్ ప్రైస్ కింద ఉంటుంది, ఓపెనింగ్ ప్రైస్ పైన ఉంటుంది. మనం ముందు చెప్పుకున్నట్లుగా ఈ క్యాండిల్ స్టిక్స్ అనేది ఒక పర్టికులర్ టైం పీరియడ్లో షేర్ ప్రైస్ పెరిగే విధానం మరియు తగ్గే విధానం, దాని open, high, low, close price ఎంత అనేది తెలుసుకోవచ్చు. ఎగ్జాంపుల్కి మనం ఒక స్టాక్ని తీసుకుందాం. వన్ డే టైం ఫ్రేమ్లో చూసుకున్నట్లయితే open price six eighty five, high seven forty one, low six eighty two, closing price seven eighty టూగా మనం చూసుకోవచ్చు. ఈ వన్ డే చార్ట్ని ఒక క్యాండిల్గా చూసుకున్నట్లయితే స్టాక్ ప్రైస్ బుల్లిష్ కాబట్టి ఇది గ్రీన్ క్యాండిల్ని సూచిస్తుంది. ఈ క్యాండిల్ బాడీ కింద ఓపెనింగ్ ప్రైస్ని, పై ఉన్న బాడీ క్లోజింగ్ ప్రైస్ గాను, హై ప్రైజ్ని పైన విగ్గును, కింద ఉన్న విగ్లో ప్రైజ్ను సూచిస్తుంది. ఇది వన్ డే క్యాండిల్ కాబట్టి ఇలాగా ఉంది. అదే మనం ఒక గ్రాఫ్ తీసుకొని five minutes, ten minutes, fifteen minutes, thirty మినిట్స్లో ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్లో తీసుకున్నట్లయితే షేర్ ప్రైస్ ఫైవ్ మినిట్స్లో ఎలా మూమెంటం ఎలా ఉందో మనకి తెలుసుకోవచ్చు. మనం ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్ తీసుకున్నట్లయితే ప్రతి క్యాండిల్ ఫిఫ్టీన్ మినిట్స్లో మూమెంటాన్ని తెలుపుతాయి అన్నమాట. మనం చార్ట్ని చూసినట్లయితే మూమెంటం అనేది అప్ అండ్ డౌన్ అవుతూ పైకి పోతుంది. సో మనం చార్ట్లో చూసుకున్నట్లయితే వితౌట్ బాడీతో కొన్ని క్యాండిల్స్ కనిపిస్తూ ఉంటాయి. వాటిని డోజీ క్యాండిల్ అని అంటారు. షేర్ ప్రైస్ ఒక టైం పీరియడ్లో ఓపెన్ ప్రైస్ మరియు క్లోజింగ్ ప్రైస్ ఒకే దగ్గర లేదా దగ్గరగా ఓపెన్ అండ్ క్లోజ్ అయితే డోజీ క్యాండిల్ ఏర్పడుతుంది. వీటిలో కొన్ని వాటికి బాడీ ఉంటుంది, ఉన్నా కూడా చాలా తక్కువగా ఉంటుంది. వీటికి ఎక్కువ విగ్గు ఉంటుంది. మనం ఒక క్యాండిల్ని చూస్తానే ప్రైస్ ఎక్కడ ఓపెన్ అయ్యింది, ఎక్కడ క్లోజ్ అయ్యింది మరియు హై ఎంత, లో ఎంత అని గుర్తించాలి. మిగిలిన చార్ట్స్తో పోలిస్తే ఈ క్యాండిల్ స్టిక్స్ ప్యాటర్న్తో యూజ్ చేయడం వల్ల ఉపయోగం ఏమిటంటే, మనం లైన్ చార్ట్ కానీ బార్ చార్ట్ కానీ తీసుకున్నట్లయితే షేర్ మూమెంటం మాత్రమే మనకి తెలుపుతుంది. అదే క్యాండిల్ స్టిక్స్ ప్యాటర్న్లో అయితే షేర్ మూమెంటంతో పాటు దాని వెనకాల ఉన్న బయ్యర్స్ మరియు సెల్లర్స్ మధ్య జరుగుతున్న పోటీ, వారి మధ్య ఉన్న ఎమోషన్స్ కూడా మనకు తెలుపుతాయి. మిగిలిన వాటితో పోలిస్తే వీటి ద్వారా ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. Thanks for watching.